విజయనగరం జిల్లా గజపతి నగరంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ తీరుపై అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తారని గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కేఏ నాయుడు అన్నారు.
మంగళవారం గజపతి నగరం టీడీపీ కార్యాలయం వద్ద మండల స్థాయి కార్యకర్తలతో సమావేశం జరిగింది. పార్టీ మారినా శ్రీనివాస్ బుద్ధి మారలేదన్నారు. టీడీపీ కుటుంబం లాంటిదని గ్రహించాలన్నారు. ప్రేమతో ఆకట్టుకోవాలన్నారు. నేతలు గోపాలరాజు, బాలాజీ, లక్ష్మణనాయుడు పాల్గొన్నారు.
అభ్యర్థిని మార్చమని మాత్రమే వినతి పత్రం, రాజీనామా పత్రాలు కాదు, వినతి పత్రం. అభ్యర్థిని మార్చమని వినతి పత్రం.
అందరూ ఆ శివది వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పి లాయండి. అది కూడా ఉండాలా. మనం వేరే పార్టీకి వేసే అవసరమే లేదు. మనకేం కర్మ ఇంకో పార్టీ వాడు ఓటేసే అవసరం. మనం అసలు ఎలక్షన్ చేయం. ఎలక్షన్లో మేము బయటికి రాం, ఎలక్షన్ చేయం. ఏం చేసుకుంటే చేసుకోమనం, ఎంతమంది ఎలక్షన్ చేస్తారు చేయమనం. ఇది మానేసి రెండోది కుటుంబ సమస్య, కుటుంబ సమస్య అని పెద్దోడు నాకంటే అన్ని విషయాలు కాదని అందరు కుటుంబ సమస్య కూడా కాదు ఇది. డాక్టర్ గారు చెప్పిన నేను కుటుంబ సమస్య, కుటుంబ సమస్య ఉంటే ఇంట్లో తేల్చుకోవాలి. ఇది పార్టీ సమస్యే. పార్టీకి డాక్టర్ కే నాయుడు గారు కష్టపడ్డారు, కే నాయుడు సీట్ ఇవ్వాలా. కొండపల్లి కొండలరావు గారికి ఈ పార్టీ సంబంధం లేదు. 33 పార్టీలు మారారు. లేకపోతే ఈ పార్టీ పనిచేసిన పరిస్థితి లేదు. అన్నదమ్ముడికి వ్యతిరేకంగా 2019లో వేరే పార్టీ పోయి మైక్ పట్టుకొని ఎన్నెన్ని మాట్లాడారు. పార్టీకి ఆలోచన లేదా? నాయకులు లేని తిట్టారు. ఆ రోజు అన్నదమ్ముడు గౌరవం ఉండాలి కదా, పోతే నీకు నచ్చకపోతే పోవాలా. ఏ విధంగా మైక్ పెట్టుకొని నోటుకు వచ్చినట్టు మాట్లాడారు? ఎవరిని దుర్భాషలాడారు? లక్ష్మణ్ బెదిరించి చూద్దాం. లక్ష్మణ్ గారు అనుకొస్తారా? ఏ పార్టీ అనుకుని మజాకాలు అనుకుంటున్నారా? ఎలక్షన్ చేసుకొని చూద్దాం. మీకు ఏజెంట్ల దొరక మీకు ఎవరు చెప్తారా? ఏజెంట్లు పెట్టమన్నాడు 264 పోలింగ్ బూత్లో. పౌరుషం లేదండి మనకి. అది తప్పు ఉంటే తప్పు ఉందని చెప్పండి. పోలింగ్ బూత్ ఏజెంట్లు పెట్టుకోమని చూద్దాం. ఇండిపెండెంట్ చేసిన 264 పోలింగ్ బూత్లు పెట్టగలం మనం, ఎలక్షన్ చేసుకోగలం. రమ్మని ఎలక్షన్కి ఎవరైనా చేర్చి చూద్దాం. అంతేగాని ఇంకా పార్టీ పార్టీ ఎంత తప్పు చేస్తే పార్టీ ఏంటని నాకు అర్థం అవుతుంది. సమస్య లేదు. ఆ టింజు ఆ పద్ధతి మనకు లేకపోతే మన వెనక్కి సీట్ తెచ్చుకోలేము. ఖచ్చితంగా రీకన్సిడరేషన్ అవుతుంది. ఎందుకంటే పార్టీ ఎక్కడ లొంగుతుంది? అరే ఈ సీట్ ఓడిపోద్దంటే లొంగుతుంది. ఆ పరిస్థితులకి తెలుసు. చదువు మనకి ఇవన్నీ అనవసరం. రెండోది మనం ఎవ్వరు కూడా అటుకాసి వెళ్ళొద్దండి. మీరు చూడండి, ఎవరైనా నాతో మాట నేను
బెదిరిస్తావా? ఎంతమందిని బెదిరిస్తావు? తెలుగుదేశం పార్టీ అంటే చిన్న కుటుంబం కాదు. 141 విలేజ్లో ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబాన్ని కుటుంబంలో ఏ విధంగా ఉండాలో నేర్చుకోకుండా ఆ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి కుటుంబాన్ని ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి, చేస్తున్న వ్యాపారాలని వ్యవసాయాన్ని కూడా పక్కన పెట్టి అనేక కార్యక్రమాలు పార్టీకి చేశాం కాబట్టి ఈరోజు ఈ బలం చేకూరింది. మనకి తెలుగుదేశం పార్టీలో 52 రోజుల కష్టం, ఇప్పటివరకు అలాంటి కష్టం మన పార్టీలో ఎప్పుడూ రాలేదు, భవిష్యత్తులో కూడా రాకూడదని ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. అలాంటి కష్టం వచ్చినప్పుడు కూడా మీరు ఏ ఒక్క రోజున మా దగ్గరకు రాలేదు. రాకపోగా మా ముందే ఏసీ కారులో అటు ఇటు తిరుగుతూ ఉంటే మా మనసులు ఎంత బాధపడతాయి. ఈరోజు మా ఇళ్లలో ఆ 52 రోజులు పిల్లలు తిన్నారా, భార్య తిన్నారా, మేము తిన్నామా అనే ఆలోచన లేకుండా ఎప్పుడు తెల్లవారిపోద్దో ఢిల్లీ శిబిరంలో కూర్చోవాలి, మా నాయకుడికి అండగా ఉండాలని ఒకే ఒక ఆలోచనతో ఉన్నాం. అలాంటి ఆలోచనలు మేము చేసుకొని మేము కార్యక్రమాలు చేస్తే నువ్వు చేసింది ఏంటి? మా ముందే ఏసీ కారులో తిరగడం అంటే మమ్మల్ని హేళన చేస్తున్నావా? తెలుగుదేశం పార్టీకి అంతకన్నా కష్టమేమైనా ఉందా? అలాంటి కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆ రోజు ఆ కార్యక్రమాలు చేసాం. ఈరోజు సాంప్రదాయబద్ధంగా తెలుగుదేశం పార్టీ